మేడ మీద వలలో పావురం పడింది. దాన్ని చూసి నాకు ఒక ఆలోచన వచ్చింది. పావురం కాలు వలలో బాగా చిక్కుపడింది. వలలో పడి చాలా సమయం అయినట్టుంది. వల బాగా చిక్కుకుంది. ముందు తప్పిద్దాం అనుకున్నాను. తప్పించిన తర్వాత కూడా వల కాలునుంది. బ్లేడ్ ఇటు కోసేసాను. పాపం ఎప్పుడు పడింది ఏంటని వాటర్ పెట్టాలనుకున్నాను. మా వైఫ్ వాటర్ తెచ్చింది. చల్లగా పెట్టి వాటర్ కొద్దిగా వాటర్ పెట్టి వదిలేద్దాం అనుకున్నాను. చూడండి, పాపం జడుచుకుంది, చంపేస్తానేమోనని. చంపనులే, వదిలేస్తాను. మా వైఫ్ని వదలమన్నాను, వద్దంది. నేనే వదిలేసాను. చూడండి, చాలా హ్యాపీగా అనిపించింది వదిలినప్పుడు.